అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఎప్పుడు బ్రాహ్మణిని రాజకీయాల్లోకి లాగని లోకేష్ వినూత్నంగా పరిచయం చేశాడు ఈసారి. అది ఎలా అంటే, బ్రాహ్మణి రీసెంట్గా ఒక వైలెట్ కలర్ శారీ కట్టుకుంది. ఆ శారీ మంగళగిరి చేనేత కార్మికులు తయారు చేసింది. అయితే ఆ శారీ కట్టుకున్నాక చాలా మంది తన ఫ్రెండ్స్ ఎక్కడ కొన్నావు అని ఆరా తీసి మరి తొంభై ఎనిమిది మంది దాదాపుగా సేమ్ శారీని కొన్నారట ఆవిడ ఫ్రెండ్స్. సాక్షాత్తు ఇవి నేను చెప్పే మాటలు కాదు, సాక్షాత్తు ఏపీ మినిస్టర్ Nara Lokesh అన్న మాటలు. ఒక్కసారి ఆ వీడియో చూద్దాం.
బ్రహ్మణి ఒక చీర కట్టింది, మంగళగిరి చీర. అది కట్టిన తర్వాత చాలా వైరల్ అయింది. ఒకే ఒక షాప్లో అదే రంగు చీర తొంభై ఎనిమిది మంది కొనటం జరిగింది. అంటే మంగళగిరి మా గుండెల్లో పెట్టుకుని ఈరోజు మా కుటుంబం అహర్నిశలు మీ గురించి ఆలోచిస్తున్నాం.
చూశారు కదా బ్రాహ్మణి గురించి చెప్తుంటే Nara Lokesh ఎంత బ్లష్ అవుతున్నాడో. సో మీరే చెప్పండి, ఎంతమందికి వస్తుంది అదృష్టం? తన భార్య కట్టుకున్న శారీ ఇంత మంచి బ్రాండింగ్ అయ్యి చేనేత కార్మికులకు ఇంత హెల్ప్ అయిందంటే ఎవరికైనా సంతోషమే కదా. పర్టికులర్గా Nara Lokesh బ్లష్ అవడం కానీ ఆ ప్రౌడ్ ఫీల్ అవడంలో కానీ ఏమాత్రం తప్పులేదు. ఇక్కడ ఓవరాల్గా బ్రాహ్మణి కట్టుకుంది కాబట్టే బ్రాండింగ్ అని అనట్లేదు లోకేష్. క్రెడిట్ మొత్తం చేనేత వస్త్రాలకు అవి నేసిన వారికే ఇచ్చారు. ఒక రకంగా చేనేత కార్మికులు ఈసారి లోకేష్ వెంటే ఉన్నారు, అందుకే దగ్గరుండి ఓట్లేసి ఆయన గెలిపించారు. వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేర్చడమే కాకుండా వాళ్ళ బ్రాండింగ్కి బ్రాహ్మణి కూడా హెల్ప్ అవ్వడం నిజంగా గొప్ప విషయం. మరే రాజకీయ నాయకులకి దక్కని ఒక అదృష్టం నారా లోకేష్కి దక్కిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నారా బ్రాహ్మణి చిన్నప్పటి నుంచి ఈ రాజకీయాలకు దూరంగా ఉంటారు, సాయం అని వస్తే స్పందిస్తారు. ఆవిడ గురించి సింపుల్గా ఒక్క మాట చెప్పాలంటే, కుడి చేతితో సాయం చేస్తే ఎడం చేతికి కూడా తెలియకుండా ఆవిడ చేస్తుంటారు. సో చారిటీస్ విషయంలో కావచ్చు, జనాలను మోటివేట్ చేయడం విషయంలో కావచ్చు, బ్రాహ్మణి ముందుంటారు. పెద్ద పెద్ద ప్రెస్ మీట్లు కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉంటారు. ఏదన్నా ఒక ఈవెంట్ జరిగితే దాంట్లో ఒక రెండు మూడు మాటలు మంచిగా మాట్లాడి వెళ్ళిపోతారు. సో తండ్రికి తగ్గ కూతురిగా, సీఎంకి కోడలిగా, మంత్రికి భార్యగా ఎలా నడుచుకోవాలో తనకి బాగా తెలుసు. ఒక బిజినెస్ ఎంటర్ప్రీనర్గా, ఒక తల్లిగా ఎంత ఒదిగి ఉంటుందో యావత్ దేశం చూస్తుంది. నిజంగా చాలా మంది ఆడపిల్లలకు నారా బ్రాహ్మణి ఒక రోల్ మోడల్ అని చెప్పొచ్చు. ఇక చేనేత కార్మికుల విషయానికి వస్తే టీడీపీ ఎప్పటి నుంచో హ్యాండ్లూమ్కి మంచి సపోర్ట్ ఇస్తుంది. సో కూటమి సర్కార్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి వాళ్ళ వాళ్ళ విద్యుత్ ఛార్జీల విషయంలో కావచ్చు, వాళ్ళకి అందాల్సిన సంక్షేమ విషయంలో కావచ్చు, వాళ్ళ పరంగా అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కావచ్చు, కూటమి సర్కార్ చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది. సో ఇక్కడ ఒక Nara Lokesh ఒక మాట అన్నారు, ఏంటంటే ఇక్కడ త్రిపుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుందని. ఎందుకంటే మంగళగిరిలో Nara Lokesh, రాష్ట్రంలో కూటమి సర్కార్ అండ్ కేంద్రంలో కూడా ఎన్డీఏ సర్కార్. ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ కూటమి కూటమి సర్కారే కాదు, బేసిక్గా సింగిల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ అంటారు కదా, తెలంగాణలో డబుల్ ఇంజిన్ రావాలని బీజేపీ చూస్తుందని అప్పట్లో అనుకున్నాం. సో ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ త్రిపుల్ ఇంజిన్ నడుస్తుందని కూడా ఆయన అన్నారు. అంటే వాళ్ళకి అక్కడ మంగళగిరి కాన్స్టిట్యున్సీలో చాలా మంది చేనేత కార్మికులే ఉంటారు. సో వాళ్ళ కోసం అంటే నేను ఒక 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 బెటర్ మూమెంట్ తీసుకుంటున్నారని ఇండైరెక్ట్ గా చెప్పారు లోకేష్. సో ఇలాంటి నేపథ్యంలో తన భార్యపై లోకేష్ చేసిన కామెంట్స్ గురించి మీరేమనుకుంటున్నారు చెప్పండి.